జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన శుక్రవారం నాడు మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం చాలా చాలా బాగా ప్రశాంతంగా చక్కగా ఆనందంగా జరిగిందండి. ఇగో మా ఇంటికి వచ్చిన ముత్తైదులతో కొంతమందితో నేను తీసుకున్న పిక్స్ కూడా మీకు షేర్ చేస్తున్నాను. అందరి లక్ష్ములతోటి కూడా నేనుండి వీడియో అదే పిక్ తీసుకున్నాను అనమాట. సో ముందు ఎలాగ అసలు ఏం చేసాం అన్నది చెప్తున్నా. యాక్చువల్లీ ఈసారి చాలా సింపుల్గా చేయాలనే అనుకున్నాం అనమాట ముందు నుంచి కూడా. ఎందుకంటే స్పందన చాలా అలసిపోతుంది, ఆఫీస్కి వెళ్ళి వచ్చి ఇంకా తనకి టైం ఉండట్లేదు. సో ఇందాక చూపించినవి పీవీసీ పైప్స్ అండి. దాంతో ఇలా ఒక ఫ్రేమ్ లాగా కన్స్ట్రక్ట్ చేయాలని అనుకున్నాం. ఆ పీవీసీ పైప్స్ అన్నీ ఒకే హైట్లో ఉండేట్టు మెజర్ చేసి కట్ చేసి పెట్టాను. సరే, ఒక్కొక్క పైపు కలిపి కట్టాలి కదా, తాళ్ళతో కడుతుంటే అనమాట అది నిలవట్లేదు, లూజ్ అయిపోయి ఇలా వాబ్లీగా అయిపోతున్నాయి అనమాట. ఇలా ఇలా వణికిపోతున్నట్టు అయిపోతున్నాయి ఆ ఫ్రేమ్. సో మా అబ్బాయి శివ వచ్చి ఇలా వీటికి వాటితోటి హోల్స్ పెట్టి, జిప్ టైస్ ఉంటాయి కదా, మనం చూడండి మాల్స్కి అది వెళ్ళినప్పుడు అప్పుడు మనం ఏమి సామాన్లు తీసేయకుండా వాళ్ళు ఒకటి కడుతూ ఉంటారు మన బ్యాగులకి వాటికి. అలాంటివి తెప్పించాం స్పందన ఆఫీస్ నుంచి వస్తుంటే చెప్పి, అవి కట్టేసి ఫ్రేమ్ అంతా రెడీ చేసి పెట్టాం అనమాట తను వచ్చేటప్పటికి. ఎందుకంటే తన ఇంటికి వచ్చేటప్పటికి 8:40, 8:45, ఇంకా వర్షం పడితే ఒక్కొక్క రోజు 9, 9:30 కూడా అయిపోతుంది. ఇంకా అప్పుడు వచ్చి ఇంకా ఏవో భోజనాలు చేసి ఇవి పనులు ఉంటాయి కదా, అవన్నీ అయి కూర్చుని చేసినా మళ్ళీ పొద్దున్నే లేచి తను మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోవాలి కదా, సాటర్డే కూడా వర్కింగ్ తనకి. సో అందుకని మ్యాక్సిమం కొంచెం ఏమాత్రం కొంచెం కొంచెం మనం చేస్తూ ఉందామని ట్యూస్డే నుంచి మొదలు పెట్టాను అనమాట. ఆ వెనకాల వేసిన శారీ ముందు లైట్గా లైట్ వెయిట్ ఉన్నవే వేద్దాము, ఫ్రేమ్ వర్క్ పెద్ద పట్టుకోదు అని అనుకున్నాం. ఇది శారీయే లైట్గా వెయిట్ చాలాను, దానికి ఇలా ఏనుగులు వచ్చాయన్నమాట. ఇది బాగుంది బ్యాక్ డ్రాప్ కింద ఇది వేద్దాం అని అనుకున్నాం. కానీ తర్వాత అమ్మవారికి కట్టేది కూడా లైట్ కలర్ శారీ అనమాట, పీచ్ కలర్కి సీ గ్రీన్ బార్డరు, అది ఇది కలిపి రెండు లైట్ అయిపోయాయి అన్నట్టు అనిపించింది. ఇగో ఈ పూల కుండీలు నా దగ్గర ఇత్తడి ఉన్నాయి. నేను నా ఇత్తడి సామాను డిస్ప్లే అదే వీడియో మీకు పెట్టినప్పుడు అవి కూడా చూపించినట్టే నాకు గుర్తు. ఈ పక్కన ఆ పక్కన కూడా మళ్ళీ రెండు డిఫరెంట్ కలర్స్ దుపట్టాసే కొంచెం గ్రాండ్గా ఉన్నవి వేసాము. ఫస్ట్ ఇలా సెటప్ చేసాం, కానీ థర్స్డే నాటికి వచ్చేటప్పటికి ఐడియా మొత్తం మారిపోయింది అనమాట. తర్వాత మళ్ళీ మార్చాము. ఇదిగో ఈ శారీ, ఇది కుప్పడం స్టైల్, మడత వాళ్ళది డిఫరెంట్గా ఉంటుంది కదా, సో ఇది పనికొస్తుంది, ఇలా కట్టచ్చు అన్నట్టు నేను ట్రై చేశాను. ఇలా 2 లేయర్స్లో కడితే ఎలా ఉంటుంది ఏంటి అన్ని రకాలు ట్రయల్ చేస్తూ ఉన్నాను అనమాట నేను. ఆ బ్యాక్ డ్రాప్ది బాగాలేదు అనుకుని మార్చామన్నాను కదా. ఇది పుల్కారీ వర్క్ దుపట్టా అనమాట. ఇది dark colour magenta and gold colour తోటి వచ్చింది. అది కాక చాలా పెద్దది కూడా ఉందన్నమాట. అందుకని 3 సైడ్స్ ఒక దుపట్టాయే కవర్ అయిపోయేటట్టు అలా వేసాము. ఇదిగో ఇంకా ఇది థర్స్డే నైట్ అనమాట. కుక్కలు రెండు భోజనం కోసం చూస్తున్నాయి, అందుకే కిచెన్ వైపు తిరిగి కూర్చుని ఉన్నాయి. సో ఇన్ని దుపట్టాలు అన్నీ రెడీ పెట్టి కూర్చున్నాం అనమాట, ఏది సూట్ అవుతుందా ఏంటా అన్నట్టు. ఆ తర్వాత మళ్ళీ ఆ శారీవి ప్లీట్స్ పెద్దవి వచ్చాయి, కొంచెం చిన్నవి పెట్టుకుందాం అంది స్పందన, ఎక్కువ ప్లీట్స్ వచ్చినట్టు ఉంటాయి అని. సో అందుకని నేను కట్టించింది మళ్ళీ తీసామన్నమాట. తీసి వాటన్నిటిని చిన్న ప్లీట్స్ కింద మార్చుతున్నాం. ఇగో ఈ బింది కూడా అవన్నీ రెడీ చేసి పెట్టాము, సెలిఫిన్ టేప్స్ వేసి ఎలాగ మనం సెట్ చేయాలి, ఎంత హైట్ కావాలి అమ్మవారు అన్నది. సో ఇవన్నీ చేసి నగలు అది వేసిన తర్వాత ఇలా వచ్చిందండి. ఈ పైన పువ్వులతోటి అలాగ ఒక మందిరం టైప్ లాగా పెట్టాము. సింపుల్గా చేయాలి, అలానే అసలు ఏమీ లేకుండా కాదు. అది కాక ఇండిపెండెన్స్ డే నాడు పడింది కాబట్టి కొంచెం దేశభక్తి టచ్ కూడా ఉండాలి అని నేను అనుకున్నాను. సో ఆ రోజు కూడా స్పందనకి ఫ్లాగ్ హాయిస్టింగ్కి ఆఫీస్కి వెళ్ళి రావాల్సి వచ్చింది, బంజారా హిల్స్ వాళ్ళ ఆఫీసు. సో పొద్దున్న 8:30 కల్లా పూజ అవగొట్టుకుని గబగబా వెళ్ళి మళ్ళీ తను వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ పావుతక్కువ 12 ఆ టైంకి వచ్చిందనమాట. వచ్చేటప్పుడు ఆ ఫ్లాగ్స్ లాంటివి, ఇలా విసినకర్రలు లాంటివి ఏవో ఉన్నాయి, ఫ్యాన్ లాంటివి, అవన్నీ కొని తీసుకొచ్చింది. ఒక ఫ్లాగ్ అయితే ఇంట్లో ఉంది. ఈ డిస్కో లైట్ పెట్టిన తర్వాత ఇలా చాలా అందంగా బాగుంటుంది అనమాట. సో నైట్ టైం పక్కా నేను ఇలాంటి వీడియో ఒకటి అయితే పక్కా తీసుకుంటాను, అందుకని ఈసారి కూడా తీసాను, చూడడానికి బాగుంటుందని. సో ఫైనల్లీ పూజ అది ఇలా అయిందనమాట అండి. సింపుల్గానే ఉంది, కానీ ఈసారి నాకు చాలా సంతోషం ఏమైందంటే వచ్చిన వాళ్ళు మ్యాక్సిమం ముత్తైదులు అందరూ కూడా మీ అమ్మవారు చాలా బుజ్జిగా ఉంది, చాలా కలకల్లాడుతుంది, చాలా ముద్దుగా ఉంది అని అందరూ కామెంట్ చేశారు. నాకు చాలా మనసుకి హాయిగా అనిపించింది అనమాట వాళ్ళందరూ అలా అంటుంటే. సింపుల్గా చేశారని కొంతమంది అడిగారు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ చాలా పెద్ద ఎత్తున చేశాం కదా, అప్పుడు తను ఇంకా ఈ కంపెనీలో జాయిన్ అవ్వలేదు, అందుకని కొంచెం ఫ్రీ టైం అయినా ఉండేది, అందుకే చేయగలిగాము. ఈసారి అయితే ఇంకా తను ఫుల్ ఫ్లెడ్జ్ సిఎస్ ఇది పోస్ట్లో ఉంది, అసలు టైం ఉండదు, రెస్పాన్సిబిలిటీ పెరిగిన కొద్దీ అంతే కదా. అందుకని తన్ని ట్యాక్స్ చేయడం కూడా నాకు ఇష్టం లేదనమాట, ఊరికే ఎందుకు ఇది అవ్వడం అని చెప్పి. మనం ఒక్కళ్ళమే చేసుకోగలిగింది ఏమైనా ఉంటే మనం చేసుకోవాలి, కానీ ఇంకొకళ్ళని అంత బాధ పెట్టడం మంచిది కాదు అని అనిపిస్తుంది నాకు. ఇదిగో ఫైనల్లీ అమ్మవారికి చీర ఇవన్నీ చూపిస్తాం కదా, అన్నీ పెట్టాను. లాస్ట్ మినిట్లో నేను కొనుక్కున్న నగలు పెట్టడం మర్చిపోయాను, లాస్ట్ మినిట్లో గుర్తొచ్చింది అనమాట. అప్పుడు గబగబా వెళ్ళి నగలు ఒక డైమండ్ నెక్లెస్ సెట్, అది కాక నాకు ముందు నుంచి ఉన్న డైమండ్ హారానికి దుద్దులు లేవన్నమాట. సో దానికి మళ్ళీ దుద్దులు అవి తీసుకున్నాను. మొన్న నేను చూపించాను కదా, ఇలా షాప్కి వెళ్ళాను, ఇన్ని షాపులకి వెళ్ళాను, ఇలా తిరిగాను అది ఇదని. సో అవన్నీ కూడా పెట్టి చక్కగా పూజ అది చేసుకుని నైవేద్యం పెట్టుకుని భోజనాలు చేసి కాసేపు రిలాక్స్ అయ్యి మధ్యాహ్నం నుంచి మళ్ళీ ప్యాకెట్స్ అవన్నీ కట్టామన్నమాట. ప్యాకెట్స్ రెడీ చేసి పెట్టుకుని మళ్ళీ రాత్రికి కొంచెం వంట చేసుకుని, ఎందుకంటే పేరెంటాలు అందరూ వచ్చి వెళ్ళాక ఇంకా ఓపిక ఉండదు. సో ఇదిగోండి ప్యాకెట్స్ కట్టడం ఇలాగనమాట. కొన్ని గిఫ్ట్స్ అని ఈసారి స్పెషల్గా వెళ్ళి ఇంకా కొనలేదు. గృహప్రవేశం హడావుడి అయ్యేటప్పటికి ఇది కొంచెం సైడ్ లైన్ అయింది. సరే, నా దగ్గర over a period of years నేను ఒక్కొక్క సంవత్సరం వాడిన కొన్ని కొన్ని గిఫ్ట్స్, వాడిన అంటే అందరికీ ఇచ్చిన, I mean అన్నిట్లోనూ కొన్ని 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 మిగిలిపోయినవి ఉన్నాయన్నమాట. సో ఈసారి ఇంకా అవే ప్యాకెట్స్లో వేసి వచ్చిన వాళ్ళకి ఇచ్చేసాం అనమాట అండి. చాలా మటుకు నేను దేవుడి కోసం యూజ్ చేసేవే గిఫ్ట్స్ తీసుకుంటూ ఉంటాను. అలాగే ఉన్నాయి నా దగ్గర ఒక 30-32 పీసెస్ అయితే అవే ఉన్నాయి. డిఫరెంట్ వెరైటీస్, ఒకే వెరైటీ అయితే కాదు. సరే ఇంకా అవి ఈసారి అలా కంప్లీట్ చేద్దాంలే, మళ్ళీ ఇంకా వెళ్ళి తేడానికి కూడా అవ్వట్లేదు కదా, పైపెచ్చు వర్షాలు కూడా విపరీతము, అందుకని వెళ్ళలేక ఇంక ఇంట్లో ఉన్నవే వాడేసాం అనమాట. ఇవన్నీ ప్యాకెట్స్ కట్టి తర్వాత వంట అది చేసుకుని గబగబా మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వాళ్ళు కూడా ఆ రోజే పూజ చేసుకున్నారు, మా వదిన కూడాను. సో అందరు ముత్తైదులు వచ్చే లోపల ఇక్కడికి వచ్చి వెళ్ళండి మీరు, నేను కొంతసేపు పోయాక నేను వస్తాను అని అంది. సో ఇది మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో అమ్మవారు అనమాట అండి. మా బ్రదర్కి ఎక్కువ వీడియోలు అవి తీయడం ఇష్టం ఉండదు, కానీ గమ్మున గబగబా తీసాను నేను. ఎంత క్లారిటీ ఎంత బాగా వచ్చింది అన్నది నాకు గుర్తులేదు. లైట్ వేసాను అనుకున్నాను ఫోన్లో, వేసినట్టు లేను, అంటే వాడు వచ్చి వద్దు అంటాడేమో అని భయం అనమాట. సో గబగబా తీసేసాను. చాలా బాగా కట్టిస్తుంది మా వదిన కూడా చీర అదిని. ఓ కాలు పైన ఓ కాలు కింద ఉన్నట్టు వేసించండి. శారీ కూడా కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుందన్నమాట. ఆ బ్లూకి కాఫీ కలర్ బార్డర్ వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్నదేమో మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో అండి. అదే ఎస్వికే ఎంటర్ప్రైజెస్ జ్యువెలరీ వాళ్ళు ఉన్నారు కదా, తను భార్గవి కూడా చాలా బాగా కట్టిస్తుంది, అలాగే మా పిన్ని కూడాను. సో వాళ్ళ ఇంట్లో వీడియో కూడా షేర్ చేశారు నాకు. నేను అలాగే యూట్యూబ్లో పెడతాను కాబట్టి వాళ్ళందరూ చూసేస్తారు. సో తను షేర్ చేసింది, చాలా బాగుంది కదా డెకరేషన్, మీరు చూస్తారు చక్కగా తామర పూలతోటి ఎంత బాగా చేసుకున్నారు అని షేర్ చేస్తున్నా. ఇదిగో ఇంకా కొంతమంది లక్ష్మిలతోటి నేను కూడా తీసుకున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ నుంచి నాకు ఇలా ఐడియా వస్తుంది, వచ్చిన వాళ్ళతో నేను కూడా తీసుకోవాలని. కొంతమంది సింగిల్గా కావాలని కూడా తీసుకుంటారు, డిపి అది పెట్టుకోవడానికి అన్నట్టు. వర్షం పడుతుంది, వస్తారా రారా అనుకున్నాను, కానీ పర్వాలేదు, చాలామంది వచ్చారు. కొంతమంది రాపడం ఎప్పుడు ఉంటుంది, అలాగే జరిగింది ఈసారి కూడాను. ఇదండి ఈరోజు మా వీడియో, మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share, comment, hype and subscribe to my channel Varahi World. Signing off for today folks. జై హింద్. నేను జ్యువెలరీ తీసుకున్నది నెక్స్ట్ పెడతాను.